ఎంతమంది దీని మీద అట్ట కాదు, ఎంతమంది దీని మీద మీకు ఏకీభవిస్తున్నారన్న దాని మీద సిగ్నేచర్స్ కూడా పెట్టి ఇవ్వండి.
ఈ ఫండ్స్ నమస్తే నమస్తే. పెన్షన్లు ఇస్తాను.
లైట్ ఎందుకు గురు, ఆఫ్ చేయ గురు. నేనున్నా నా వెనకాల.
పొద్దున్నే మీకు పింఛన్ ఇవ్వడం జరిగింది ఏడు వేల రూపాయలు.
ఏ పక్కడమ్మా?
సరేనా? వస్తున్నావా?
రైట్ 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 మీకు పెన్షన్ వస్తుంది ఇప్పుడు?
వస్తాను.
ఎంత ఇస్తాండారు ఇప్పుడు?
ఏడు వేలు ఇస్తాను.
నెల నెల ఎంత?
నెల నెల మూడు వేలు ఇస్తాను.
ఇప్పుడు
ఏడు వేలు అన్నారు, నాలుగు వేలు.
పాత బకాయిలు మూడు వేలు, ఈ నెల నుంచి నాలుగు వేలు.
డబ్బు పేరు చెప్పండి.
ఖాదర్ మోదీ.
కాదర్ మోదీ సార్.
తీసుకో.
అన్న ఇది పట్టుకోండి అన్న. చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చినట్లు జూలై ఒకటో తేదీన పాత బకాయిలు మూడు వేలు కలిపి ఆయన పెంచిన నాలుగు వేలతో ఏడు వేల రూపాయలు పింఛన్లు ఇస్తానని ఒకటో తేదీ చెప్పారు. అది ఇంటింటికి వచ్చి ఇస్తానని చెప్పారు.
చెప్తున్నాను,
వాలంటీర్ వ్యవస్థ లేకుండా కూడా ఇస్తామన్నాం.
చెప్తున్నాం, చెప్తున్నాను.
విన్నామా? చెప్పామా?
సచివాలయ ఉద్యోగస్తులు మేము వచ్చినాం, పెట్టుకో.
ఈరోజు సచివాలయ ఉద్యోగస్తుల సహకారంతో మీకు మీ ఏడు వేలు పింఛన్.
మన మా సందులో కాలువలు
ఇప్పుడు చెప్పింది గుర్తుపెట్టుకోవా?
ఏంటికి చేయాలి? నేను హెల్ప్ చేయాలి. కర్నూలు నుంచి మినిస్టర్ పిలిపించినాను.
అన్నోళ్ళకి ఆయన రాజ రెడ్డప్ప గారు రాజగోపాల్ రెడ్డి మాకందరికి సాయం చేసినారన్నమాట మీరు చెప్పాలా?
అది లేదు లెక్క, లేదు లెక్క. ఇప్పుడు చెప్తాడ కదా, ఇంతకు ముందు కూడా చెప్పినాము.
చెప్పు, వాళ్ళకి చెప్పు,
వాళ్ళు.
అంటే మన ప్రాసెస్ కంటిన్యూ చేసేసుకుందాం. వాళ్ళు రాగానే అమౌంట్ ఇటు పాంప్లెట్ ఇటు వెళ్ళిపోవటం, అది తీసుకుందాం.
కొద్దిగా సైడ్లో ఉండండి.
ఎందుకంటే టైం కూడా.
ఇట్రా అన్న, ఒకరో ఇట్రా అన్న.
నా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు
ఎనికి వా, ఎనికి వా చెప్తా, ఎనికి వా, ఎనికి వా.
ఆయన నాలుగు వేల పింఛన్ పెంచుతా అన్నారు. గత ప్రభుత్వం లాగా మూడు వేలు పెంచుతామన్నారు. ఈ నెల రావాల్సిన నాలుగు వేల రూపాయలు పింఛన్తో కలిపి ఏడు వేల రూపాయలు మీ ఇంటికి మీరందరూ కోరుకున్న విధంగా మీ ఇంటికే సచివాలయ సిబ్బంది సహకారంతో పంపించడం జరిగిందన్న.
తీసుకో.
ఇదిగోండి, ఇది పట్టుకోండి అన్న.
డబ్బులు డబ్బులు
అన్న.
కింద పట్టుకో బాయ్, నువ్వు పట్టుకో బాయ్.
కింద ఆడ పైన పట్టుకోరా.
వాసు మీరు పట్టుకొని చేయి పట్టుకోండి అట్లా.
రైట్ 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 రైట్
వద్దు ఎందుకు?
పగల
అమ్మా, నువ్వేమ్మా
అంటే ఒక ఎంప్లాయ్ తీసుకెళ్లారంట మేడం, ఇంకొక ఇంకొక ఎంప్లాయ్.
ఏం చెప్పిందా సార్? ఆడ కూర్చున్నారు. ఉండు ఉండు సార్, ఉండు సార్, కూర్చున్నారు. ఆడ లెక్క తీసుకున్నారు. తొమ్మిదో తేదీ ఒకటి తేదీ ఇచ్చారు, ఫింగర్ వేసుకున్నారు.
ఎవరి చేతికి ఇచ్చినారు? మీకు నాలుగు వేల పింఛన్ పెంచుతా అన్నారు. అట్లనే ఏప్రిల్ నెల నుంచే వెయ్యి వెయ్యి రూపాయలు కూడా పెంచి అది కూడా కలిపి జూలైలో ఇస్తా అని చెప్పారు కదా, ఏడు వేల రూపాయలు మీకు పింఛన్ అన్న ఈ నెల.
సంతోషమా? మూడు వేల నుంచి నాలుగు వేలు చేసాం.
ఇదిగోండి అన్న, మీ ఇంటికే తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ఇంటికి తెచ్చి ఇస్తాం ముసలోళ్ళకన్నారా? ఇంటికి పొద్దున్న ఐదు గంటలకు వచ్చేసి ఇచ్చినారు. అలా కాకుండా ఏప్రిల్ నెల నుంచే వెయ్యి వెయ్యి రూపాయలు పెంచి ఆ బకాయిలను జూలై మాసంలో వచ్చే నాలుగు వేలతో కలిపి ఏడు వేలు ఇస్తామని చెప్పారు. అలా కాకుండా ఏప్రిల్ నెల నుంచే వెయ్యి వెయ్యి రూపాయలు పెంచి ఆ బకాయిలను జూలై మాసంలో వచ్చే నాలుగు వేలతో కలిపి ఏడు వేలు ఇస్తామని చెప్పారు.
భయ్యా ఒక నిమిషం ఉండు.
నేను ఇక్కడ ఎమ్మెల్యే అయ్యి ఇప్పుడు ఇక్కడ సొల్యూషన్ తీసుకొచ్చి ప్రూవ్ చేస్తాను. ఎమ్మెల్యే అంటే ఏం పని చేయగలుగుతుంది, ఎలా అభివృద్ధి కోసం పాటుపడుతుంది అనేది తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ నా మీద నమ్మకం పెట్టుకొని గెలిపించిన ప్రజలందరికీ వినయంగా నేను ఈ సేవ చేసి చూపిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇప్పటి ఎక్స్ ఎమ్మెల్యే ఇక్కడ ఉంటాడంట, ఆయన ఇల్లు అంట. మమ్మల్ని ప్రచారం చేయనీయకుండా ఆపారు. మమ్మల్ని ఇక్కడ ఎక్కడా తిరగనివ్వలేదు. దాదాపు ప్రజలు మమ్మల్ని ఆహ్వానించినారు, కానీ ఎమ్మెల్యేకి ఎక్స్ ఎమ్మెల్యేకి సంబంధించిన ఎక్స్ ఎమ్మెల్యేకి సంబంధించిన వ్యక్తులు మమ్మల్ని ఇక్కడ ప్రచారం చేయకుండా ఆపారు. ఈరోజు ఇదే వీధిలో నన్ను ప్రచారం చేయకుండా ఆపితే ఇదే వీధిలో ఎమ్మెల్యేకి వచ్చి ఇదే వీధిలో అదే ఎక్స్ ఎమ్మెల్యే ఇంటి ముందు నేను పింఛన్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాను. ఇది ప్రజాస్వామ్యం అంటే.